నెంబర్ కరెక్ట్ గా డిస్పోజ్ కనపడాలి. ఏం కనిపిస్తుంది నెంబర్ చెప్పు. లైసెన్స్ ఉందా? ఎంతమంది మొత్తం పిల్లలు? వాళ్ళు ఎవరు పేరెంట్స్ ఎవరు? వాళ్ళని ఎందుకు వదులుతారు? ఏం డెకరేషన్ కోసం నెంబర్ ప్లేట్ కనపడాలి కదా. ఉన్నారు పిల్లలు. టిఫిన్ చేశారు అందరూ? డ్రైవర్ బాగా తోలుతున్నాడు బండి? సెల్ ఫోన్ మాట్లాడుతున్నా డ్రైవ్ చేస్తున్నాడా? లేదు కదా. సెల్ ఫోన్ మాట్లాడి డ్రైవ్ చేస్తే ఏం చేయాలి మనం? బండి ఆపేసేయాలా? ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలా? మీ తల్లిదండ్రులకు ముందు కంప్లైంట్ ఇవ్వాలా, స్కూల్ యాజమాన్యానికి కంప్లైంట్ ఇవ్వాలా, తర్వాత మాకు కంప్లైంట్ ఇవ్వాలా. బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటారు, వాళ్ళకి చెప్పాలా. అర్థమైందా? అది మీరు వెనక్కి కూర్చుంటే ఏం ముందు ఎందుకు కూర్చున్నారు? వెనక్కి కూర్చున్నాను హ్యాపీగా ఉంటుంది. చూడు ఎన్ని సీట్లు ఖాళీ ఉన్నాయో. స్పీడ్ లాక్కుందా దీనికి?
లాక్ ఉంది సార్.
ఉందా?
ఉంది సార్.
మళ్ళీ ఏ మోడల్ బండి ఇది? ఇది ఒకటి ప్లే చేసుకోండి. సరే, బండి కింద సైడ్ నట్టు ఉంటది, నట్టు పీల్చుకుంటే ప్లే కూడా రాదు. సరే, అర్థమైందా? బాయ్, మీరు కూడా చెప్పాలి డ్రైవర్లకి ఏదైనా సలహాలు ఉంటే. మీరు కూడా యూనిఫారం లేని బ్రేక్ ఇన్స్పెక్టర్లే, అర్థమైందా? పర్లే, మనం దబాయించే పని అవసరం లేదు, ఏం లేదు. ఎంత బాధ అవుతున్నానా? ఆ గ్రీన్ లో గ్రీన్ కలిసిపోయింది ఆ బస్సు. తీసుకుని జోలో పెట్టుకోవాలా, తల్లి కాదు. ఏం పేరు నీ పేరు? ఓపెన్ కావట్లే అంటే రెన్యువల్ కూడా చేయనట్టుంది నువ్వు. ఓపెన్ కావట్లేదు కదా. ఏం పేరు? రవియా? ఆన్ చేయాలనా? నెంబర్ కరెక్ట్ గా డిస్పోజ్ కనపడాలి. ఏం కనిపిస్తుంది నెంబర్ చెప్పు. ఏం డెకరేషన్ కోసం నెంబర్ ప్లేట్ కనపడాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది టౌన్లో వెళ్తేప్పుడు పట్ట కట్టుకోవాలా. ఆ పత్తి అంతా ఎన్నుకోడి కళ్ళల్లో పడింది అనుకో, ఏదైనా మన వాళ్ళు ఏంటంటే హెల్మెట్ పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు, ఇయే కళ్ళల్లో పడుతుంటాయి. ఓ జాగ్రత్తగా వెళ్ళు. నమస్కారం అండి, నా పేరు M Ramulu, motor vehicle inspector, Atmakur. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ఎన్ఫోర్స్మెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా డిటిసి గారి యొక్క ఆదేశాల అనుసారము
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.